అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా జెవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఏపీలో పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి హింసాత్మక ఘటనలపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో ఏయే ప్రాంతాల్లో హింస జరిగింది దానికి కారణం ఏంటి అని చెప్పి పూర్తి స్థాయిలో వివరాలు ఇవ్వాల్సిందిగా ఆల్రెడీ కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ డీజీపీకి అదేవిధంగా సిఎస్సి కూడా సమన్లు జారీ చేసింది దాంతోపాటు మీరు వ్యక్తిగతంగా ఢిల్లీకి వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పి చాలా స్పష్టంగా పేర్కొంది పోలింగ్ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో మనం చూసాం ఇటు పల్లెల్లో కావచ్చు చంద్రగిరిలో కావచ్చు రాయలసీమలో కావచ్చు తాడిపత్రిలో కావచ్చు సో ఇట్లా కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఉద్రిక్తతలకు కారణమైన పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా అధికార వైసీపీ ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ విధంగా కొట్టుకున్నారో ఎంత ఉద్రిక్తపరమైన పరిస్థితులు తలెత్తాయో పోలింగ్ సందర్భంగా మనం చూసాం వీటన్నిటికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ప్రస్తుతం రివ్యూ చేస్తుంది రివ్యూ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి విషయాలు చూసి ఒక్కసారిగా షాక్ గురైన పరిస్థితి కనిపిస్తుంది ఇంత ఆందోళన ఇంత ఉద్రిక్తత ఇంత హింస గతంలో ఎప్పుడు జరగలేదన్నట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది హుటాహుటిన చర్యలకు ఉపక్రమించింది కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి డిజిపి హరీష్ కుమార్ గుప్తాకి అలాగే సిఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చింది సమన్లు జారీ చేసింది ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించి మీరు ఢిల్లీకి రండి ఢిల్లీకి వచ్చి ఆ రోజు ఏం జరిగింది ఎక్కడెక్కడ ఉద్రిక్తతలు ఉన్నాయి ఆ ఉద్రిక్తతల కారణం ఏంటి ఎవరు దీన్ని ప్రోత్సహించారు దీన్ని ఎందుకు కట్టడి చేయలేకపోయారు ఇంత గొడవలు జరుగుతుంటే కనీసం ఎక్కువగా బలగాలు మోహరించి దాన్ని సెట్రేట్ చేయడంలో ఎందుకు ఉదాసీనత కనిపించింది ఈ విషయాలన్నింటికి సంబంధించి మీరు ఢిల్లీకి వచ్చి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వండి అని చెప్పి కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కనిపించింది దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం పొలిటికల్ లెటర్ కట్టా కార్తీక్ న్యూస్ రూమ్ నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు కట్టా కేంద్ర ఎన్నికల సంఘం సమన్లు పంపించింది డీజీపీకి కి అసలు ఓటింగ్ సందర్భంగా పోలింగ్ రోజు ఏం జరిగిందో ఎంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో మన కళ ముందు కనిపించిన రెండు రోజుల నుంచి ఈ విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కేంద్ర ఎన్నికల సంఘం పంపించిన ఈ సమన్లకు సంబంధించి మనం ఏ విధంగా చూడాలి కార్తీక్ ఎస్ కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ జవహర్ రెడ్డికి మరియు డీజీపీకి సమన్లు పంపించింది వ్యక్తిగతంగా హాజరై మీ వివరణ ఇవ్వాలని చెప్పడం జరిగింది అయితే అనేది ఏంటంటే వేదకం మాత్రమే కాదు వైసీపీ అధిష్టానానికి కూడా సమన్లు ఇవ్వాలి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేతగా ఉన్నారు ఆయన్ని కూడా పిలిచి విచారించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నమాట ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అంటే ఇక్కడ ఒక కేద కనిసేన మాట్లాడుకోవాలి వాస్తవంగా ఎక్కడెక్కడ గొడవలు జరిగాయి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను కడప జిల్లాలో కొన్ని ఏరియాల్లో జరిగాయి కమలాపురం అలాంటి చోట జరిగాయి అది కాక మా తాడిపత్రిలో జరిగాయి తర్వాత చిత్తూరు జిల్లాలో అనేక ప్రాంతాలు జరిగాయి నిన్నటి నిన్న కూడా టీడీపీ ఎంపీల అభ్యర్థి నాని మీద దాడి జరిగింది చంపే ప్రయత్నం అచ్చే ప్రయత్నం జరిగింది అనేటువంటిది ప్రతిపక్షాలు చేస్తున్నారు ఇది పక్కన పెడితే పల్నాడు జిల్లాలో జరిగింది సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే సామాన్యుడి మీద దాడి చేసుకునేటువంటి సంఘటన మనం చూసాం మాచెల్లా నరసరావుపేటలో ఈవెన్ రబ్బర్ బుల్లెట్ పోలీసులు వరకు సంఘటనలు పోయాయి సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల దాడులు జరిగాయి ఒక చోట కాదు రెండు చోట కాదు అంటే ఇక్కడ క్లియర్ కట్ ఒక అనుమానం వస్తూ చేస్తుంది రాష్ట్రాన్ని తగలబెట్టండి మనం ఓడిపోయే పరిస్థితులు అని చెప్పేసి వైసీపీ అధిష్టానం నుంచి అక్కడ కార్యకర్తలకు నాయకులకు ఏమైనా ఆదేశాలు పోయా అని ఒక అనుమానం చాలామందిలో కలుగుతూ ఉంది అంటే వైసీపీ ప్లాంట్గా ప్రశ్చషన్తోటి అసహనంతో దాడులకు పాల్పడిందా ప్రతిపక్షాల మీద అనేటువంటిది ఇక్కడ చాలామందిలో వ్యర్థం అవుతుంది సహజంగా ఎప్పుడు దాడులు జరుగుతాయి ఎలక్షన్ జరిగే రోజు దాడులు జరిగాయంటే దానికి కొంత అర్థం చేసుకోవచ్చు సహజంగా ఇరుపాత్రి కార్యకర్తలు మోహరిస్తారు ప్రజల్ని తమ వైపు తిప్పుకునే దానికోసం ప్రయత్నం చేస్తారు ఆ తిప్పుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఎదురెదురు అయ్యేటటువంటి వైసీపీ టీడీపీ కార్యకర్తలు ఘర్షణకు చోటు చేసుకుంది గొడవలు పడ్డారు రాళ్ళు ఇసురుకున్నారు అంటే ఓకే అది చాలా చోటు జరిగింది చదుర్మూల సంఘటన గతం కూడా జరిగింది కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దాడులు ప్రతి దాడులు తాడిపత్రలో చూస్తున్నాం తర్వాత చిత్తూరు జిల్లాలో చూస్తున్నాం అందులోనూ పచ్చకించి చంపేందుకు అత్యా ప్రయత్నాన్ని చూస్తూ ఉన్నాం పల్నాడు జిల్లాలో చూస్తూ ఉన్నాం మాచల్లో చూస్తూ ఉన్నాం ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు కూడా దాడులు ఎందుకు జరుగుతున్నాయి ఎన్నికలు అయిపోయిన తర్వాత కార్తీక్ ముఖ్యంగా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ లో పోలింగ్ సందర్భంగా చాలా ఘటనలు జరిగిన పరిస్థితి ఉంది కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు కూడా గతంలో జరిగాయి అయినప్పటికీ కూడా అంటే ఇక్కడ దాడులు జరిగే అవకాశం ఉంది ఇవి హింసాత్మక ఘటనలు జరిగే ప్రదేశాలు ఈ కేంద్రాల వద్ద గతంలో ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయని అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారుల దగ్గర ఉంది అయినప్పటికీ కూడా వెంటనే ఏదన్నా గొడవ జరిగినప్పుడు దాన్ని సెట్రేట్ చేసే విధంగా వేగంగా చర్యలు తీసుకోలేకపోయారని చెప్పి పెద్ద ఒక చర్చ ఉంది దీనికి కారణం ఏం కనిపిస్తోంది ఎస్ ఒక ఫెయిల్యూర్ కనపడతా ఉంది ఎందుకంటే ఈ పల్నాడు జిల్లాలో కానీ రాయలసీమ జిల్లాలో కానీ గొడవలు జరగడానికి అవకాశం ఉంది గతంలో జరిగిన నేపథ్యం ఉంది అనేటువంటిది చాలామంది ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు అయితే ప్రతిపక్షాలు మొదటి నుంచే చేస్తున్న డిమాండ్ ఏంటంటే సిఎస్ని డీజేపీని మొదటే మార్చి ఉండుంటే అధికారాన్ని మొదటే మార్చి ఉండుంటే సహజంగా కొంత ప్రతి అధికార రాజకీయ పార్టీ కొంత భయాందోళన వచ్చి ఉండేది ఇలాంటి ప్రశ్చేషన్ పాలిటిక్స్ అధారణ పాలిటిక్స్ చేయడానికి అవకాశం లేకుండా పోయి ఉండేది కానీ చివరి నిమిషం వరకు డీజేపీని మార్చడానికి వెనక ముందు ఆడి చివరిలో మార్చారు సిఎస్ని అయితే మార్చలేదు కాబట్టి చాలామంది లోకల్ పోలీసులు అధికార రాజకీయ పార్టీకి సహకరించారు ఎగ్జాంపుల్ పన్నాడు జిల్లాలో నిన్న జరిగిన మాచర్లో జరిగిన గొడవల్లో ఏడుగురు పోలీసు కానిస్టేబుల్లు అధికార పార్టీకి సహకరించారు అనేటువంటిది కంప్లైంట్ వస్తూ ఉంది అంటే ఈ కంప్లైంట్ వస్తూ ఉంది పోలీసులే సహకరించి యాక్చువల్గా లొకేషన్ పెట్టడం కావచ్చు వాళ్ళ చార్టింగ్ను కూడా బయట తీస్తున్నారు ఎన్నికల కమిషన్ ఆ పోలీసు వ్యవస్థ యొక్క అంటే పోలీసు కానిస్టేబుల్స్ ఎస్ఐలు ఎవరి వరకు ఉన్నారంట వాళ్ళ చార్టింగ్స్ కూడా బయట తీస్తున్నారంట అంటే పోలీసులే సహకరించి గొడవలకు పాల్పడేటట్టు చేశారు అంటే ఒక ప్లాంట్గా జరిగింది ఒక ప్లాంట్గా అసానంతో ఓడిపోతున్నారు భయంతో ప్రతిపక్షాలను తొక్కేయాలి ఇంకోటి ఏంటంటే నేను డే వన్ అంటే ఎలక్షన్ జరిగే రోజు మార్నింగ్ నుంచి చెప్తా ఉన్నాను ఏంది ఒక భయాందోళన క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కావాలని పోలింగ్కి పెద్ద ఎత్తున జనం వస్తున్నారు తొంభై శాతం వరకు పోలింగ్ నమోదయ్యే అవకాశం కనపడుతూ ఉంది అయితే ఆ జనాన్ని ఆపాలి భయపెట్టాలి జనాన్ని ఆపాలనుకున్న ఏకైక మార్గం భయపెట్టాలి బయటికి పోతే రాళ్ళు పడతాయి బయటికి పోతే గొడవలు అవుతాయి బయటికి పోతే ఇబ్బందులు కుదురుతాయి కాబట్టి ఓటు అయిపోయిన పర్లేదు ఇంట్లోనే కూర్చుందాం అనేటువంటి ఒక కంకులు దీనికి జనాన్ని తీసుకురావాలి ఎందుకంటే ఓటు వేయటం అనేది ఆంధ్రు దండయాత్ర చేసినట్టు దండయాత్ర ఓటు ఓటింగ్ జరిగేటప్పుడు పోలింగ్ జరిగేటప్పుడు తండోపతండాలుగా పోలింగ్ బూత్లకు తరలిచ్చి ఓటేసేటప్పుడు దాడులు జరిగినాయి అది మనం చూసాం దీన్ని పక్కన పెడితే అసలు పోలింగ్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ భద్రపరిచిన తర్వాత కూడా ఈ గొడవలు మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి అంటే పులివర్తి నాని చంద్రగురు గురించి మనం ప్రత్యేక మాట్లాడుకోవాలి ఆయన ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లో ఉన్న విషయం అక్కడ ఎట్లా ఉంది భద్రత అన్నీ ఒకసారి చెక్ చేసుకుని తిరిగి వస్తుంటే మార్గ మధ్యలో నూట యాభై మంది రౌడీ మూకలు కారు మీద పడి హత్య ఎత్నానికి ప్రయత్నం చేశారంటే కనుక అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంత పెద్ద స్థాయిలో గొడవలు జరుగుతున్నట్టే ఇక మనం ఓడిపోతున్నాం వాళ్ళే అధికారంలోకి వస్తున్నాం అని చెప్పి ఇక ఫిక్స్ అయిపోయారా ఐస్ నాని కొన్నటువంటి వ్యక్తిగత భద్రతా సిబ్బంది కనుక ఎరట్టుగా లేకపోయూనుంటే ఆ బాడీ కార్డు చాచక్యంగా వ్యవహరించకపోయూనుంటే నానిని నిన్న చంపేసేవాళ్ళు అని టీడీపీ అనుమానం వ్యక్తం చేస్తుంది అది మాత్రమే కాదు తాడిపత్రిలో కూడా జరిగింది చూసాం ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి సికింద్రాబాద్ హాస్పిటల్లో ఉన్నాడు బాసపాయ కారణంగా సో మొత్తంగా ఘర్షణల నేపథ్యాన్ని మనం చూడాలి అంతకుముందు ఎన్నికల పోలింగ్ కంటే ముందు కూడా ఒక ఇండిపెండెంట్ కానీ టీడీపీకి వైసీపీకి ఘర్షణలు కూడా పక్కన పెట్టండి పెద్దరెడ్డి నియోజకవర్గంలో అక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న రామచంద్ర యాదవ్ మీద ఎలా దాడి జరిగింది అంటే ఈ దాడుల ద్వారా ఏం చెప్పదలుచుకుంది వైసీపీ వాస్తవంగా అధికార రాజకీయ పార్టీ అనేది శాంతానికి ప్రశాంతానికి నిదర్శనంగా ఉండాలి నిజంగా వాళ్ళ స్కీములు ప్రజల్లో బాగా పోయాయి ప్రజలు వాళ్ళకి అనుకూలంగా ఓటేస్తారు వాళ్ళకి మళ్ళీ అది తిరిగి అధికారం వస్తుందని చెప్పుకొస్తున్న వైసీపీ పార్టీ అందులోనూ మళ్ళీ అట్లా ఇట్లా కాదు వైనాటి వైన వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నటువంటి వైసీపీ పార్టీ అంత బలంగా రాస్తున్నా మేము ముద్రసకపోయాం మళ్ళీ గెలుస్తున్నాం అని భావించే వైసీపీ పార్టీ దాడులు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే ఏ ఉద్దేశంతో చేశారు అంటే చోట రెండు చోట కాదు నేను చెప్తా ఉంటా జిల్లాకు ప్లే చెప్తా చెప్పండి ఎస్ ఇప్పుడు క కడప జిల్లాలో జరిగిందా తర్వాత అనంతపురం జిల్లాలో హిందూపురంలో తాడిపత్రలో జరిగిందా చిత్తూరు జిల్లాలో పొంగనూరులో జరిగి తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిందా అది పక్కన పెడితే రాయ గుంటూరు జిల్లాకు వచ్చేస్తే జరి పల్నాడు ఏరియాలో జరుగుతూనే ఉన్నాయా ఇప్పటి స్థితింక జరుగుతున్నాయి కదా అంటే చాలా చోట్ల గందరగోళం అంటే నేను మేము మనం ఓడిపోతున్నాం రాష్ట్రాన్ని తగలబెట్టండి జనం ఏమైపోయినా పర్లేదు ప్రతిపక్షాల మీద చేయండి అని వైసీపీ కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది మీరు ఢిల్లీకి వచ్చి వివరణ ఇవ్వండి అని ఇప్పుడు సీఎస్ అలాగే డీజీపీ ఇద్దరు కూడా ఢిల్లీకి వెళ్ళి వివరణ ఇచ్చే పనిలో ఉన్నారు ఏం చెప్పే అవకాశం కనిపిస్తుంది కేంద్ర ఎన్నికల సంఘానికి అంటే ఏ గొడవలు జరుగుతున్నప్పుడు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకుండా ఉదాసీనత ఎందుకు ప్రదర్శించారు అంటే గనక వాళ్ళ నుంచి వచ్చే సమాధానం ఏంటి ఎస్ వాళ్ళు ఏం సమాధానం చెప్తారు అనేటువంటి అంటే మాకు తెలియదు కింద స్థాయిలో గందరగోళం జరిగింది శాంతి భద్రతల ఇష్యూ వచ్చిందని చెప్తారు కానీ ఎలక్షన్ కమిషన్ కూడా సమాధానం చెప్పాలి కేంద్ర బలగాలతో కొన్ని ఏరియాల్లో ఎలక్షన్ నిర్వహించాలి సీసీ కెమెరాల పుట్టేది నిర్వహించాలి వెబ్ క్యామ్స్ని పెంచాలి వాటి ఆది వాటి పరిధిలో మాత్రం ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మాజీ సీఎం రాజంపేట ఎంపీ అభ్యర్థి బీజేపీ తరఫున నిలబడేటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు అటు కేంద్ర ఎన్నికల సంఘాన్ని లెటర్ రాశారు తర్వాత కేంద్ర హోంశాఖ లెటర్ రాశారు మరి ఎందుకు కేంద్ర బలగాలను మోహరింపజేయడంలో ఈ నిజవర్గాల్లో ఎందుకు ఫెయిల్యూర్ అయిందన్నటువంటి ఎన్నికల సంఘం కూడా చెప్పాలి ఇంకోటి మనం అడుగుదలుచుకుంది డీజీపీని ఫస్ట్లోనే ఎందుకు మార్చలేదు సీఎస్ని ఎందుకు మార్చలేదు ఫస్ట్ కింద నుంచి పై దాకా మారుస్తారా పై నుంచి కింద దాకా మారుస్తారా ఎందుకంటే సీఎస్ను మార్చకుండా కింది స్థాయి అధికారులు మార్చడం జరిగితే ఇప్పుడు కింది స్థాయి అధికారులు మళ్ళీ ఎలా నియమిస్తారు ఒకసారి ఓకే ఒక ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకొక ఎస్పీని నింపాలి ఎవరిని సలహా అడుగుతారు డీజీపీని అడుగుతారు ఎవరిని పెట్టాలని చెప్పేసి అతను మూడు పేర్లు ఎలక్షన్ కమిషన్ పంపిస్తాడు ఆ మూడిట్లో ఒకదాని ఎలక్షన్ కమిషన్ పెట్టుకుంటుంది ఆ మూడు పేర్లని డీజీపీ తనకిష్టమైన వాళ్ళనే పంపించేది అదో ప్రాబ్లమే డీజీపీతో అన్నప్పుడు ప్రాబ్లమే సీఎస్తో అన్నప్పుడు మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే అధికారం ఎట్టబెట్టావు నువ్వు ఫస్ట్ సీఎస్ని డీజీపీని మార్చిన తర్వాత కింది స్థాయి ఎస్పీని అధికారిని మార్చాలి కదా అంటేనే కింద నుంచి పైకి మారుస్తున్నావు అంటేనే నీ ఉద్దేశం అర్థమైపోయింది పైనుంచి కిందకి మార్చాలి ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నావు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మారుస్తున్నావు అన్నట్టుంది కదా ఎలక్షన్ కమిషన్ చర్యలు కావాలని ప్రశాంతంగా ఎన్నికలు చేయడం కోసం ప్రియ అండ్ ఎలక్షన్ జరపడం కోసం చర్యలు తీసుకున్నట్టు నమ్మకం కలగట్లేదు ప్రజలకు ఎక్కడో పొరపాటు జరిగింది అనేటువంటిది కనపడుతుంది ఇలా ప్రజల ప్రాణాలతో చెలగాటు వాడారా వాస్తవంగా ఆందోళన చాలా పెద్ద ఎత్తున ఓటేసారు కాబట్టి సరిపోయింది కానీ ఇంకా నేను అనుకోవటం ప్రశాంతంగా ఎన్నికలు జరుగుంటే ఇంకొక ఐదారు శాతం మంది ఖచ్చితంగా ఓటేసి ఉండేవాళ్ళు ఎక్కడో ఈవినింగ్ పాటికి పొద్దుటో పొద్దునేమో భారీ ఎత్తున పోలింగ్ స్టార్ట్ అయింది కానీ మధ్యాహ్నం పార్టీకి కొంత గందరగోళం భయాల్లో కలిగింది అసలు జరిగింది ఇది అని చెప్పి టిడిపి నాయకులు ఏం చెప్తున్నారు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి స్పష్టంగా ఆదేశాలు వచ్చినాయి మన వాళ్ళు అక్కడక్కడ దాడులు చేస్తారు మన వాళ్ళు అక్కడక్కడ తలలు పగలగొట్టే కార్యక్రమం తీసుకుంటారు భయభ్రాంతానికి గురి చేసే ప్రయత్నం చేస్తారు మీరు చూసి చూడనట్టు ఉండండి మీరు పెద్ద ఎత్తున బలగాలు మోహరించి చర్యలు తీసుకునే పని చేయొద్దు మీరు కొద్దిగా మెతగ్గా వ్యవహరించండి మన వాళ్ళు ఆ కార్యక్రమం తీసుకుంటారని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ చాలా గట్టిగా బలంగా రావడం వల్లే ఇలాంటి ఉద్రిక్తతకు హింసకు కారణమైందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ వస్తుంది సో ఇది నమ్మే పరిస్థితుల్లోనే ప్రస్తుతం ఉందా అందుకనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా సమన్లు పంపించే పరిస్థితికి వచ్చిందా అట్లాగే అర్థం చేసుకోవాలా ఏమో ఎందుకంటే ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయి అంటే పల్నాడు జిల్లాలో ఏడుగురు పోలీసులకి ఏం సంబంధం వాళ్ళెందుకు వైసీపీ నాయకులకు లొకేషన్స్ పెట్టాలి వాళ్ళెందుకు వైసీపీ నాయకులతో చాటింగ్లో ఉండాలి ఆ రోజు ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా పోలీసులు పనిచేయకూడదు కదా ఏందుకు రాజకీయ పార్టీలకు అనుబంధంగా వాళ్ళు పనిచేశారు పోలీసులు అనేవాడు ప్రభుత్వ ఉద్యోగం తప్ప ఏ రాజకీయ పార్టీకి కార్యకర్తగా ఉండకూడదు కదా ఒక ఏడుగురు పోలీసుల మీద ఇలా అనుమానాలు వస్తున్నాయి అంటేనే అంటే పోలీసులకి ఎవరైనా పై నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా అనేది ఎందుకంటే ఉద్యోగాన్ని రిస్క్లో పెట్టుకొని ఎవరు ఏ రాజకీయ పార్టీతో సంబంధాలు పెట్టుకోరు ఉద్యోగానికి రిస్క్ ఉండకూడదు అంటే పై నుంచి అధికారుల నుంచి క్లియర్ కట్ ఆదేశాలు ఉంటేనే వాళ్ళ పనులు చేస్తారు అంతేగాని ఎవడు తన జాబ్ను రిస్క్లో పెట్టుకోడు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి అని ఒక అనుమానం కలుగుతుంది ఇంకో విషయం కూడా జగన్ గారి మీద రాయి దాడి జరిగినప్పుడు కూడా సీపీలు మార్చడానికి టైం పట్టింది ఇమీడియట్గా మార్చాల్సిన యాచువల్గా సీఎంకి శాంతి పరిస్థితులు ఇవ్వటంలో ఫెయిల్ అయ్యారని కారణం చూస్తే ఆ రాయిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు ఈవెన్ సీఎం సెక్యూరిటీ సిబ్బంది మీద చర్యలు లేవు చాలా అనుమానాలు ఉన్నాయి మొత్తంగా జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియ మీద చాలా రకాల అనుమానాలు ఉన్నాయి కానీ వీటికి సమాధానం ఎలక్షన్ కమిషన్ దాటేసి ఏదో సిఎస్కో కో నోటీసులు ఇచ్చే వివరణ ఇవ్వమంటాం అనేది కరెక్ట్ కాదు సరే వాళ్ళని వివరణ అడగాల్సిందే చర్యలు తీసుకోవాల్సిందే కానీ ఈ చర్యలు ఎప్పుడో తీసుకోవాలి అసలైన వాస్తవాలను కూడా బయటకు తీయాల్సిన అవసరం కనిపిస్తుంది ఎవరి ఆదేశాలతో వీళ్ళు పూర్తి స్థాయిలో హింసకు కారణమయ్యారు ఎవరి ఆదేశాలతో గుట్టు చప్పుడు కాకుండా బలగాలు పెద్ద ఎత్తులో మోహరించి హింస వైపు వెళ్లకుండా ఏదైతే చర్యలు తీసుకోవాలో వాటిని తీసుకోవడంలో ఎందుకు ఇంత ఉదాసీనత ఎవరి ఆదేశాలతో ఎవరి తో ఎవరి డైరెక్షన్స్తో ఎవరో వీళ్ళు విధంగా వ్యవహరించారన్నది కూడా అసలు వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది సో మొత్తానికైతే కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ డీజీపీకి సిఎస్కి సమలు పంపించింది సమలు పంపించడమే కాకుండా మీరు నేరుగా ఢిల్లీకి రావాలి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే గొడవలు జరిగినాయో హింస జరిగిందో తాడిపత్రి చంద్రగిరి ఇటు మాచర్ల నరసరావుపేట తెనాలి సో ఈ ప్రాంతాల్లో ఏదైతే జరిగిందో వాటికి అన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయిలో మీ పూర్తి విషయాలతో